తెలంగాణ.
కాకతీయులు ఎల్ల కోట రుద్రమదేవి పుట్టిన గడ్డ మట్టి కోట మరమయుడు
విరియాతోన వింతడు
కాజీపేట జంక్షనియుడు కాలోజీగా కల్లాయుడు వెయ్యి జమ్ముల గుండియుడు
రామపతిల పాలనయోడు
గలగల గలగల గజ్జల బండి
గల్లు జోడు వారు గల్లు జోడు
నాటి కాకతీయులేలినట్టి
జిల్లా ఏడు తెలంగాణ ఏడు
శివాలయ శివ సత్తనీయుడు సింధులేసిన సన్నటియుడు వైలాని మల్లన్ననీయుడు
సమ్మక్క సారక్కను చూడు
మానుకోట మా నర్సంపేట చేర్యాల మా దూరువాడ రజాకారులను తరిమి కొట్టిన
వీరబైరని పల్లెను చూడు
గలగల గలగల గజ్జల బండి
గల్లు జోడు వారు గల్లు జోడు
నాటి కాకతీయులేలినట్టి
జిల్లా ఏడు తెలంగాణ ఏడు. ధనధనుడు దాసుడు ధర్మగంతులు ఎప్పుడు మంత్రదాని వాడకు రాని వచ్చినారు. చెల్లె ఇవే కాదే మంత్రదాని ఇల్లు.
అక్క ఇవేనా మద్రసాని కొంపలు?
కొంపలంటే కనగర్తలు నిన్ను వంగ పెట్టి నీ మక్కల వెనకాల అంటారు.
ఏమనాలే మరి?
అరే వాడలనాలే, అనరాపోతే ఇందనాలే. పిలు నువ్వు విలువ.
సరే నువ్వే విలువే, నేను విలువ.
ఓ గద గదలత్తమ్మా, ఏ రాయిగా రాయిగా రా.
ఏమోతివే అర్థపడుతువో ముండలాల.
మేము శాంతిమణి కింద ఉన్న దాసల్లము, ఆమె ఆపది గడియల్లో ఉన్నది. ఏ రకంగా దొరకపోదాని వచ్చినాం.
ఓ మీ బొత్తలు బొర్రయ్యా, మీ బొత్తలు జీరయ్యా, మీ కానుడు కొంత గడ్డ పెట్టి గుడ్డలు కప్ప ఆపరేషన్ ఆపరేషన్ ఇద్దరు గడ్డ మీ బొత్తలు బొర్రాడు
అయ్యో మా బొత్త చూసుకుంటే 12,000 పుల్లు బట్టలు వస్తుంది. ఈ బొత్త లేకపోతే వెళ్తారు అని
అంతే అత్తాను కాదు.
దా
ఇక నాయనవ దేవుడా, నాయనవా దేవుడా.
ఎందుకని బాల నీ ఇంటి ముందు ఏ ఊరు ఏ పల్లె మీరు ఎందుకు వచ్చినారు ఏ పని కలిగింది నాయనవా దేవుడు ఇటువంటి వస్తారమ్మో.
లచ్చమ్మా,
ఓ
ఏడవస్తావు నీ కన్నులు కాలిపోను పో.
బిడ్డ
ఆగా, నువ్వు కానుపు చేస్తావా?
నీ కలకల కాదు ఎత్త బిడ్డ
ఈ తల్లిని తక్కువదా, నా పిల్లని తక్కువదా? సరే పోదంతా.
ఏ తెత్త పోదమా బిడ్డ.
రమ్మని కానాడు మంత్రదానం ఎందుకు దాది పెద్దల మంత్రదానైనా. రోజు రోజు రోజా పువ్వేనా గజ్జల ఓనారి, రోజు రోజు రోజా పువ్వేనా.
గజ్జల ఓనారి. రోజు రోజు రోజా రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల ఓనారి, రోజు రోజా పువ్వే నా గజ్జల ఓనారి. వడాలు ఎల్లినారా నా గజ్జల ఓనారి, మేడాలు దాటినారా నా గజ్జల ఓనారి. సరసరి లోగిల్లట సరసరి లోగిల్లట నా గజ్జల ఓనారి, లోగిల్ల
గజ్జల మోనారి.
అమ్మ శాంతిమణిదేవి మంత్రసాని వచ్చి ఓ తల్లి శాంతిమణిదేవి బాధపడకాని మంత్రయేలక మందిచ్చింది. అమ్మవారు శాంతిమణిదేవి గారా ఓ అమ్మా, అయ్యో అరర మాదే ఓ ఏలకు మహారాజా, ఏలకు మహారాజు ఓ రాజకు మహారాజా. గాజులు పెట్టే ఎర్రని కల్లా ఎత్తని కోప తెల్లని కల్లా తెచ్చని కోప బియ్యం అంటే పల్లానైనా పిండి కూడా కొరకన అంటే ఏన ఉంటా ఏనంగ బతిగా కాలు ఉంటా నేనే ఉడితే కుంటి పిండ నన్నే అందు చెయ్యి ఉంటా నేనే ఉడితే కొంట పిండ నన్నే అందు ముక్కు ఉంటా నేనే ఉడితే ముక్కుడి పిండ నన్నే అందు బాల ఉండేడి గడియలో బాల బాల ఉండేడి గడియలో బాల. అయ్యా పుయ్యన మామిళ్ళరా పూతలు పట్టేనా, అయ్యో కాయల మామిళ్ళరా కాదలు పట్టేనా, చేతులు బాల ఉంటేడి గడియలో బాల. అయ్యా ఎడమ కాలు తల్లి ఎన్నుదన్నేనా, అయ్యా కుడి కాలు తల్లి నా మీదన్నేనా, బంతో లేక బాలనైతే రా మాయమ్మ, బంతో లేక బాలనైతే రా, అయ్యా బాల కూడా రాజన్మనైతేనా, అయ్యా కనతల్లి మోర్చాలు ఎంతేనా మాయమ్మ, కనతల్లి మోర్చాలు ఎంతేనా.
ఎవరెవరు కళ్ళ చూసేనా
బిడ్డలు
చో చో నడే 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 చో చో ఉడవిడా టైం ఉండా అవి చో ఏడవకు రోం కావాలి రోం రోం రోం
సో ఉడే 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 నువ్వు కుక్కమైనట్టు మనిషి అన్నట్టు. ఓ దొరసాని గర్భాన్ని ఎవలే ఎవరు వాళ్ళు?
ఏడవకు. ఏ పిల్లే ఏ పిల్లే
పిల్లేనా? ఉత్తన తీసి పిల్లే అని
నీకు ఎరికైనా అడవిలో అంటే తల సంతానం, మగ పిల్లల మేలు సంతానం.
ఎట్లా?
వాడు కొడుకండి అనుకో, వాడు అక్కలు ముక్కలు మంచి, వాని ముక్కు వంకలు ఉన్న మంచి, వాని మూతి వంకలు ఉన్న మంచి, వాని కేది వంకలు ఉన్న మంచి.
ఏది వంకర మంచిది?
కాలు రెక్కలు ఓ ఎల్లక్క మల్లక్క రారు కొడుకు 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 అంటారు. అడవిలో ఎంత మంచి ఎంత ముద్దుకున్న పిల్లే. ఈ పిల్ల ఇక బాపమ్మ అయితే చూడు, బాపమ్మ ఆగో చూడు, ఇక బాపమ్మ అయితే మొక్క తిట్టు కొడుతుంది ఇవాళ అది మనవరాలా అని గట్లా తన మీద బిడ్డ ఎత్తుకొని చూడమ్మా.
బాబా అయ్యో పండుకుంటుంది కదా.
రామ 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 బిడ్డని ఎత్తుకొని రామ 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 వాళ్ళు జాలారి బండల్ల రామ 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 వాళ్ళు రానే వస్తారమ్మ రామ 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 అవి వెన్నెల్లు తన్నిల్లు రామ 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 అవి వెయ్యారు గోలలాట రామ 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 ఇక తడివేడు తానముల రామ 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 వాళ్ళు తానములు వస్తారమ్మ రామ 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 వాళ్ళు కాళ్ళు రెక్కాళ్ళు తీర రామ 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 వాళ్ళు మాడగూడ కనిపినారు రామ రామ రామ. ఆ బిడ్డ తానమొచ్చి తల్లికి శాంతిమణికి తానం పోసిర్రే అమ్మా. ఆ బిడ్డను ఎత్తుకొని కళ్ళ తల్లి బిడ్డకి వచ్చారు. అమ్మా శాంతిమణి దేవి, నువ్వు అనుకున్నట్టు ఇద్దరు కొడుకులతో చక్కని అడవులని ఆ బిడ్డని తెచ్చి తల్లి బిడ్డకు అందజేసారు.
అమ్మవారు శాంతి మన దేవి, అమ్మ నీ గర్భాన రామునాయుడు తోడా భీమునాయుడు తోడా అనుకున్నట్టు ఆడవిల్ల పుట్టిందా అని కడిగిగాలిచ్చి ఏనాడు తల్లి వల్ల ఎత్తే ఆ బిడ్డను చూడబోతే ఎట్లున్నదయ్యా? పొడిసేడు పొద్దుగోల మెలగడ తీయగోల పున్నాపు వెన్నెల పూసిన తంగెడు 66 అష్టరేఖలు 36 చంద్రరేఖలు కాళ్ళు కనక దోసకాయల బొమ్మల సింగిడీలు కళ్ళు కలవరేకులు సూర్యుడా నువ్వు ఒడవకు నేను ఒడస్తానన్నట్టు ఆ బిడ్డ ఉన్నది ఆరా. పుట్టినవా నా బిడ్డ పుణ్యపగరబాన నీవు ఓ తల్లులారా, రేపు రేపడకల్లా కర్మ తక్కువై మేము కాలం అయితే నా ఇద్దరు కొడుకులు ఉన్నన్ని రోజులు బుక్కడ గూడు పెడితే సచిన్నాడు ఈ బిడ్డ కలకల కలకల కన్నీరు తీసే కన్న బిడ్డ పుట్టిందని బిడ్డనెత్తుకున్నదమ్మా ఆ తల్లి శాంతిమణి దేవి. అమ్మ చిరులెలికించే చిన్ని నవ్వులే మధుమాణిక్యాలు, అమ్మ చీకటి వెలగని బాబు కన్నులే
దీపాలు.
లా లా అమ్మ లా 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 లా. అయ్యో ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతికోనా, ఏలాలి జగములో ఈ జగమంతా. ఎదుర నాని పుట్టిన వారు నువ్వు ఏసీలోన బిడ్డ నువ్వు వయసు గడ్డవా, అమ్మ ఎండ కష్ట బిడ్డ నువ్వు కరిగిపోతావా. నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవా, అమ్మ గాలి కష్ట బిడ్డ నువ్వు వల్లి పోదవా. లా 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 అమ్మ లా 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 లా.
గానాడు చూసినవా ఇద్దరు అన్నదమ్ములు, రావణంతటి వాడు రామనాయుడు, భీమనంతటి వాడు భీమనాయుడు. ఇద్దరన్నా తమ్ములైనా లోగిల్లా వేదికో, లోగిల్లా వేదికయ్యా అన్నదమ్ములచ్చరా. తమ్ముడా భీమనాయుడా, మన ఇంట్లో చిన్న పిల్లలు అలకి నిడతానంటే మన అవ్వ కరబాన బిడ్డ పుట్టవచ్చు, మన చెల్లె రావచ్చురా.
అన్నయ్య
అన్న తల్లి వేదికైనా ఇద్దరన్నా తమ్ములు, ఇద్దరన్నా తమ్ములైనా వాళ్ళు వచ్చినా.
ఏందిరా నాని, అమ్మమ్మ చూస్తాందిరా.
మమ్మీ వీళ్ళు ఎవరే?
ఇల్లెవలంటే నా బిడ్డ నీకు చెల్లెరా.
మా చెల్లెనా?
మా చెల్లె
మమ్మీ చెల్లె నేను ఎత్తుకుంటా,
ఓ
నేనే తింటా మమ్మీ.
మమ్మీ చెల్లె నేను ఎత్తుకుంటా,
అవుతాందిరా, అవుతాందిరా, పని అవుతాంది.
మా చెల్లె ఎత్తుకుంటా.
అవ్వ ఓయ్యా అవ్వ మధ్యలో తుంటా చేస్తారా?
అట్లా కాదురా, చెల్లెను నేను ఎత్తుకుంటా అంటే తుంటైతాను.
ఓ కొడుక, నువ్వు ఎత్తుకుంటాన్నా గట్టే ఉన్నది, తుంటాన్నా నన్ను తుంటాను ఎత్తాను.
ఓ
అయితే చ నాన్నలు, నేను పెద్దనరా, రామనంతటి వాడు రామనాయన.
ఇగో చూడు.
ఈ ఏడాదికి ఒక్కనాడు రాకెట్ల పండుగ చెల్లె నా చేతికి రాకెట్ కడతావురా. 5 ఏళ్ళకొక్కసారి కొడుకల పండుగ వస్తుంది చెల్లె, నా చేతుల కొడుకలు పోసి నోటింత ఉత్తవ.
చేతుల కొడుకలు పోసి నోటించుస్తావో తావురా.
అరే మీ అక్కయ్యలా నిన్ను వచ్చి వస్తే పోతారా?
చక్కెర చక్కెర.
మీ అక్కయ్యలా నేను వచ్చి వస్తే వస్తే మా చెల్లెలు మా నట్లు వస్తారు. మీకు చక్కెర వచ్చినా మాకు చక్కెర వస్తుంది. అయితే చెల్లెని ఎత్తుకున్నారు ఇద్దరు నామలు సంబరా పెడతా ఉన్నారా?
అవ్వ ఏనాడు మాత్రం ఆ చెల్లెని ఎత్తుకున్నారు ఇద్దరు కొడుకులు.
లేరి మీరు పన్నాడు.
ఆ చెల్లెని ఏనాడు తల్లి చేతికిస్తే నా బిడ్డ ఏనాడు పెరగాలి, పెరిగి బుద్ధివంతురాలు కావాలి, జ్ఞానవంతురాలు కావాలని తల్లి అడ్డబావ కట్టుతున్నదా రమజరారా.
ఆగరా అరే రమేష్ ఆగు. రారా సిద్ధు.
పచ్చిబాలు పోయబట్టరా రమజరారా. పావురంగ దాదబట్టనా రమజ. అమ్మ ఉడుకు పాలు పోయబట్టనా అయ్యా ఉగ్గురంగ దాదబట్టనా రమజరారా. రావే బిడ్డ అన్నది ఏనాడు బిడ్డను సాధంగా సవర్యంగా మెల్ల ఊరే అల్లరాద్దు, లొల్లి పెట్టుకొని పోవద్దు, సైలెంట్గా వెళ్ళిపోండి. అయ్యో రాముడ రామన్నారమో రమజరారా. అవో ఆ బిడ్డను ఎత్తుకొని ఏనాడు సంబరపడకుండా సంతోషపడకుండా మనిషి ఒక కాడే నిలిచి ఉంటే అవుతాడు గాని, కూర్చుంటే అవుతాడు గాని, రోజులు అవుతాయి, దినాలు అవుతాయి, ఏనాడు వారాలు అవుతాయి అనమ్మా. అయ్యో అట్ల కొన్ని రోజులట రమజరారా. అయ్యా రోజులన్న గడవట్టనా రమజరారా. రోజులు గడవంగా దినములు గడవంగా ఏనాడు అగో 10 రోజుల బిడ్డ పెరిగిందే అమ్మా. ఆ 10 ఏనాడు ఒకటి 11 రోజుల పొద్దు గడిచింది.
ఏయ్ అరే
ఆ 11 రోజుల పొద్దు గడిచిన రోజు మరి ఆ తల్లి శాంతిమణి దేవి అనుకున్నది. ఇద్దరు కొడుకులు ఏనాడు మాత్రం మరి ఇంటికాడ లేని సమయంలోన భర్త కత్తిరికాడ రణమంట రాజ్యమేలుతాడు, దేవ దేవంట రాజు ఏనాడు దేశమేలుతున్నాడయ్యా. ఏడేడు మేడల్ల కలి ఏడు మేడల్ల ఆ తల్లి శాంతిమణిదేవి 11 రోజుల బిడ్డకు తడిబెడ తడిబెడ తానం ఓపించింది. తడి వస్త్రం విడిచింది, పొడి వస్త్రం కట్టి తొట్టెలోన వండుకోబెట్టి ఆ తల్లి శాంతిమణిదేవి పట్టమంచల మీద పడుకోని ఉంటున్నది గారా. పడుకున్న తల్లికి ఏడు పూట్ల యములమ్మ ఓ దేవుడా, అయ్యా యములల్ల కూడా రావే అవ్వలాలా. అమ్మ హాదివ నారాయణుడా నారాయణ అమ్మవారు శాంతి మాని దేవినమ్మా. అయ్యో పండుకున్న కాడ తల్లి ఆ తల్లికో బాలంత రోగమైనా రావట. పండుకున్న తల్లికి బాలంత రోగం ఏనాడు ఏరవచ్చిందో, ఓ కాలు ఏత్తలేదు, ఓ చెయ్యి లేత్తలేదు. తొట్టెలోన ఉన్న బిడ్డ క్యావు కూతలు ఏత్తంటే నా బిడ్డ దగ్గర పోదామంటే నా కాలు లేత్తలేదు, నా చెయ్యి లేత్తలేదు అనుకోని వల్ల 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 ఎడవంగా బాలంత రోగం వచ్చిన తల్లికి అమ్మా కళ్ళల్ల ఏనాడు ఎవరు కనబడతా ఉన్నారమ్మా. ఓ నాయనా కళ్ళు మూస్తేనేమో కనబడతన్లు గాని కళ్ళు తెరితే ఎవరు కనబడతలేరు నానా. అయ్యా మీరు ఇంతకు మీరెవరంటే వచ్చిన యమధర్మరాజన్నాడు. ఓ బిడ్డని ఎవరిన కాదు, నేను యమపురి ఏలేటి వాణ్ణి, నా పేరు యమధర్మరాజన్నాడమ్మా. అయ్యో నాయనా యమధర్మ మహారాజా, నీకు సావన్న మాటలయ్యా ఓ నాయనా, నీ నోటికేల వచ్చినాయి ఓ నాయనా. అయ్యా ఓ నాన్న యమధర్మ మహారాజా, అందుకే అన్నారవ్వా అవో చనిపోయే వారికి ఎములు కనబడతారాట, మరి ఏ కుక్కకు ఎములు కనబడతారాట, పండుకున్న పసిపిల్లలకి ఎములు కనబడతారాటనమ్మా. ఇయ్య నాన్న రావే నాన్న యమధర్మరాజా, రాజా సావన్న మాట నోటికేలా వచ్చే ఓ నాయనా యమధర్మరాజా, నీకు సావన్న మాట నీ నోటికెట్ల వచ్చింది నానా. నా గర్భాన ఇద్దరు కొడుకులు ఉండంగా నానా, నాకు ఒక్క బిడ్డ కావాల నాని, మునగని గుండం లేదు, మొక్కని గుడి లేదు నానా. ఆ బిడ్డ పుట్టి 11 రోజుల పొద్దు గడతందయ్యా. నా బిడ్డ నిలిచిపెట్టి నీ ఎమ్మడి నినవస్తే నానా, ఆడపిల్లల కవ్వ ఉండాలన్నారయ్యా, అవ్వ ఉన్నన్ని నాళ్ళ పువ్వన్నారయ్యా. నా బిడ్డకు నేను చచ్చిపోతే పొద్దుకు 3 సార్ల దానం ఎవరు ఓపిస్తారు, నా బిడ్డకు పాలెవరు ఇస్తారయ్యా. అయ్యా నా బిడ్డ కట్టం నేను చూసినా, నా బిడ్డ సుఖం నేను చూసినా నానా. అయ్యో నాన్న రావే.